సాధారణంగా వేసవిని దృష్టిలో పెట్టుకుని పుచ్చని విత్తుతారు. అయితే ఈ పంటకిప్పుడు సంవత్సరమంతా డిమాండ్ ఉండటంతో రైతులు అన్ని సీజన్లలోనూ సాగు చేస్తున్నారు. అయితే వాతావరణ పరిస్థితుల కారణంగా అనేక ప్రాంతాల్లో పుచ్చకు వెర్రి తెగులు సోకి తీవ్రంగా నష్టపరుస్తోంది. ఇది వైరస్. దీన్ని వ్యాప్తి చేసే పేనుబంకని సకాలంలో నివారించడమే ఈ సమస్యకి పరిష్కారం అని సూచిస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త హేమంత్ కుమార్.
మండుటెండల్లో దప్పిక తీర్చి శరీరాన్ని చల్లబరిచే మధురమైన పండు పుచ్చ. తెలుగు రాష్ట్రాల్లో అధిక విస్తీర్ణంలో సాగు జరుగుతోంది. పుచ్చకాయలో తొంభై రెండు శాతం నీటితో పాటుగా ఖనిజ లవణాలు, కార్బోహైడ్రేట్లు, విటమిన్ ఏ, సిలు ఎక్కువగా ఉండటమే కాకుండా తక్కువ క్యాలరీలు ఉంటాయి. అంతేకాకుండా దాహాన్ని తీర్చే గుణం కలిగి ఉండటం వల్ల పుచ్చ వినియోగం వేసవిలో అధికంగా ఉంటుంది. అయితే వేడిగాలులు, పొడి వాతావరణం వల్ల ఈ తోటల్లో వైరస్ వ్యాప్తి అధికంగా కనిపిస్తోంది. ముఖ్యంగా వెర్రి తెగులు ఈ పంటను తీవ్రంగా దెబ్బతీస్తోంది. దీంతో రైతుకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. వీటిని సకాలంలో గుర్తించి అరికట్టినట్లయితే మంచి దిగుబడులను తీయవచ్చంటున్నారు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ హేమంత్ కుమార్.
పుచ్చలో కొన్ని ప్రాంతాల్లో కానీ చూసుకున్నట్టయితే ఈ మొజాయిక్ తెగులు అంటే వెర్రి తెగులు ఎక్కువగా ఆశించి ఈ యొక్క మొక్కలను నష్టపరుస్తున్నట్టుగా మనం గమనించడం జరిగింది. మొక్కల ఆకుల మీద మొదట ఈనెల మధ్య పసుపు రంగు మారటం అనేది ఒక ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే ఈ ఆకులన్నీ కూడా ఆకారం కోల్పోయి ఆకు పెద్ద ఈనెల వద్ద ఉన్నటువంటి కణాలన్నీ కూడా తీగ మాదిరి కనపడటం అనేది సాధారణంగా మనం గమనిస్తూ ఉంటాము. ముఖ్యంగా లేత ఆకులు కానీ చూసుకున్నట్టయితే లేత ఆకుల మీద బొబ్బలు కరిగి కరిగి ఉండటం, అదే రకంగా మనం ఒకవేళ ఆకును కనుక స్పృశించినట్టయితే ఈ గరుగ్గా ఉండటం కూడా దీని యొక్క ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి అవకాశం ఉంటుంది. అదే రకంగా మనం కాయలు కానీ చూసుకున్నట్టయితే కాయలు కూడా చాలా వరకు చిన్నగా ఉండటం, తద్వారా కాయల్లో నాణ్యత చాలా వరకు తగ్గిపోవడం, దాంతోపాటు కొన్ని కొన్ని పరిస్థితులు కానీ చూసుకున్నట్టయితే నాణ్యత లేనటువంటి కుక్కమూతి పిందులు కూడా ఏర్పడటం, అదే రకంగా మనం కనుక కాయను కనుక చూసినట్లయితే గట్టిగా ఉండటం, అప్పుడప్పుడు ఈ యొక్క రంగులు కూడా డార్క్ అదే రకంగా లైట్ కలర్లో ఉండటం కూడా మనం ఈ యొక్క తెగులు యొక్క ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎక్కడైతే ఈ తెగులు ఆశిస్తూ ఉందో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు, అదే రకంగా ఈ యొక్క ఈ పుచ్చని మొజాయిక్ని మనకి వ్యాప్తి చేసేటువంటి వాహకమైనటువంటి పేనుబంక పురుగు ఎక్కువ ఉన్నప్పుడు కనుక చూసుకున్నట్టయితే దీని యొక్క ఉధృతి చాలా ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క పుచ్చ మొజాయిక్ తెగులు పట్ల జాగ్రత్తగా ఉన్నట్టయితే చాలా వరకు దీన్ని నష్టాన్ని నివారించేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క తెగులు నివారణ విషయంకి వచ్చినట్టయితే మార్కెట్లో దొరికే కీటకనాశిని అయినటువంటి ఎస్టామిప్రిడ్ అయినట్టయితే సున్నా పాయింట్ రెండు గ్రాములు లేదా థైమెథాక్సామ్ అయినట్టయితే సున్నా రెండు సున్నా పాయింట్ రెండు గ్రాములు లీటర్ నీటి కలిపి మందులను మార్చి వారం పది రోజుల వ్యవధిలో రెండు సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్టయితే ఈ యొక్క తెగులు ఉధృతిని చాలా వరకు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎక్కడైతే ఈ ఈ పుచ్చ సాగు చేస్తాము, ముఖ్యంగా ఈ వేసవికాలంలో సాగు చేస్తాము. ఇలాంటి పరిస్థితులు కానీ చూసుకున్నట్టయితే ఈ మొక్కల్ని ఏ పరిస్థితుల్లోనూ బలహీనపరచకుండా చూసుకున్నట్టయితే చాలా వరకు ఈ యొక్క తెగులు యొక్క ఉధృతి తగ్గేదానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఎక్కడైనా ఒక మొక్కలో రెండు మొక్కలు వచ్చినట్టయితే పీకి నాశనం చేసినట్టయితే దీని ఉధృతిని కూడా చాలా వరకు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ వచ్చిన మొక్కల్ని తీసేసుకుంటూ దాంతోపాటుగా చుట్టూ కూడా పేనుబంకని నివారించుకోవడానికి కానీ చూసుకున్నట్టయితే జొన్న లాంటి పైర్లు కనుక ఒకటి రెండు వరుసలో కనుక సాగు చేసుకున్నట్టయితే దీని యొక్క ఉధృతి చాలా వరకు తగ్గి తద్వారా పక్కన ఉన్నటువంటి పొలాలకు కూడా పాకేదానికి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు సమగ్రమైనటువంటి సస్యరక్షణ చర్యలు కనుక పాటించుకున్నట్టయితే పుచ్చలో వచ్చేటువంటి మొజాయిక్ తెగుల్ని సమర్థవంతంగా అరికట్టి తద్వారా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పుచ్చ నుంచి మంచి దిగుబడి సాధించేదానికి వీలుంటుంది.
తక్కువ సమయంలో పంట చేతికొచ్చే పుచ్చకు మార్కెట్లో మంచి డిమాండుంది. అయితే రైతులు మేలైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మంచి దిగుబడిని సాధించవచ్చు.